వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడిని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో భారతీయ హిందూ సనాతన ధర్మంలో ఒక ప్రముఖమైనటువంటి మఠము ఆ మఠంలో గత మూడు సంవత్సరాల క్రితము కస్టోడియన్గా అనగా ఫిట్ పర్సన్గా నియామకమైనటువంటి శ్రీ శంకరపాలాజీ గారు అనేకమైనటువంటి అక్రమాలు చేస్తూ అరాచకాలు చేస్తూ దానికి బలాకాష్టగా ఈ సంవత్సరం గత నెలలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వంశీయుల సమాధులు అలానే మఠానికి ప్రముఖంగా సేవలు అందించినటువంటి ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి ఆగర్భ శ్రీమంతులైనటువంటి శ్రీ మునగా శంకరయ్య గారి సమాధి వారి కొడుకైనటువంటి రత్నమయ్య శ్రేష్ఠ గారి సమాధులు అక్రమంగా రాత్రి రాత్రి తొలగించడం జరిగింది ఇది ఎందుకు తొలగించాలనేది కేవలం వారికి మాత్రమే తెలుసు ఏ విధమైన సమాచారం మఠం సంబంధికులకు కానీ అలానే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు కానీ ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వలేదు ఈ సంఘటన జరిగిన తర్వాత ఇమీడియట్గా మేము ఎడ్డమెంట్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది మినిస్టర్ గారు కూడా తక్షణం స్పందించి డీసీ గారిని పంపించారు మేము చాలా సంతోషించాం కానీ డీసీ గారు అక్కడికి వచ్చిన తర్వాత కూడా కనీసం దురుపత్తిని సంప్రదించకుండా అక్కడ రోడ్డు పైన విచారణ చేసుకొని అవేవో పురాతన సమాజం కదా తొలగిస్తే ఏమైపోతుంది అనేటటువంటి ఒక నేలనగా ఒక మాట మాట్లాడడం జరిగింది ఇలా మండపంలో అక్రమాలు చేస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి శ్రీ శంకర బాలాజీ గారికి ధార్మిక పరిషత్తు ఏ విధమైన అధికారాలు ఇవ్వలేదు ధార్మిక పరిషత్ వారి నియామకంలో అధికారాలు కేవలము పూజా ద్రవ్యములకు ఖర్చు పెట్టుట ఉద్యోగుల జీతాలు ఇవ్వట మంత్లీ పవర్ బిల్స్ ఇట్లాంటి బిల్స్ మీరు ఖర్చు పెట్టడానికి మాత్రమే వారికి అధికారం ఇచ్చారు అయినా కూడా స్థానిక రాజకీయ నాయకులు లేకపోతే వాటేవా రాజకీయ నాయకులను వాళ్ళ ప్రోత్సహలం కానీ వాళ్ళ అందతో నేను చేస్తున్నాను ప్రతి అని చెప్తూ ఉంటారు దాదాపుగా పది కోట్ల రూపాయలు పైగా మఠం నిధులు స్వాహా చేశారు ఆ ఇచ్చినటువంటి చెక్ పొవ మీద తీసుకొని మేము దర్యాప్తు చేయమని గట్టిగా కోరుతూ ఉన్నాము గతంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు గురుపత్రి గారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పక్షుల మేము వాటిని ప్రతిఘటించి హైకోర్టులో కేసులు వేయడము ఇలాంటి అధికారాలు మీకు లేవు మటను అనేది భారతీయ హిందూ సంస్కృతిలో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక ప్రైవేట్ సంస్థలు ఇవి వాటికి రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణ ఉంది కేవలం ఎండోమెంట్ వారి పర్యవేక్షణ మాత్రమే ఉంటుంది కానీ వారికి పూర్తి అధికారాలు లేవు అయినా కూడా నాకే పూర్తి అధికారం సర్వాధికారాలు నావే అన్నట్లుగా కనీసం గురుపత్రిని కూడా లెక్క చేయకుండా మనకు తెలుసు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అలానే డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక జీవో ఇవ్వడం జరిగింది ఆ జీవో ప్రకారము దేవాదాయ శాఖ ఉద్యోగులు ఎవరైనా సరే మఠములో కానీ ఆశ్రమాల్లో కానీ పీఠాల్లో కానీ వారికి సంబంధితులైనటువంటి మఠాధిపతులతో వ్యవహారాలు నడిపేటప్పుడు మఠము యొక్క ఆచార వ్యవహారాలు తెలుసుకొని వారికి సాక్షికి సరైనటువంటి గౌరవ మర్యాదలు ఇస్తూ వ్యవహరించమని ఆడటది అది సెప్టెంబర్ నెలలో ఇవ్వడం జరిగింది అలాంటి ఆటర్లు కూడా ప్రభుత్వ ఆటర్లను కూడా పెడచెవని పెట్టి కనీసం గురుపతిని అక్కడ ఉన్నారు వారికి ఆచార వ్యవహారాలు కానీ ప్రోగ్రామ్స్ కానీ వాటి నిర్వహణ బాధ్యతల్లో ఏం చేస్తున్నాము ఏంటి అనేది విషయాలు ఇవ్వాలని కానీ అలాంటి ఏ విధమైన సమాచారం ఇవ్వకుండా వారంతటి వారే పూజలు నిర్వహిస్తూ ఉంటారు వారంతటి వారే కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు వీళ్ళందరికీ తెలకండి అని లెటర్లు రాసి పంపిస్తూ ఉంటారు అంటే ఏదో ఆడియన్స్ పబ్లిక్ ఆడియన్స్కి ఇచ్చినట్టుగా మీరందరూ వచ్చి తెలికించండి ప్రోగ్రాముల్ని అని అలానే కనీసం వాళ్ళకి వాడుకునే కార్లు కానీ అవన్నీ కూడా మటం సంబంధించి వీళ్ళకుంటూ వెళ్ళి అని లాగేసుకుంటూ ఉంటారు అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు నేను చేస్తూ ఉంటానంటారు వాటికి ఇంటికి కూడా వీరి యొక్క పర్మిషన్ ఉండదు వీరితో సంప్రదించడం ఉండదు ఏమీ ఉండదు అన్నమాట ఇలా అరాచకాలు చేస్తూ ఉన్నారు అలానే ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని సంఘటనలు ఏంటంటే ఈ సమాజలు తవ్వకంతో పాటుగా అక్కడ మఠంలో కొందరు ప్రముఖమైనటువంటి వ్యక్తులు సేవాభావంతో కట్టించినటువంటి సత్రాలు ఉన్నాయి అన్నదాన సత్రాలు వాటిని కూడా కనీసం ఆ సత్రాలు నిర్మించినటువంటి వారికి కానీ మఠం సంబంధితులకు కానీ ఎవరి అనుమతులు లేకుండా ఏ విధమైనటువంటి ముందు ముందస్తు నోటీసులు లేకుండా వాటి కూలబట్టడం జరిగింది